పామర్రులో జై భారత్ జెండా ఎగరవేస్తానంటున్న ఎమ్మెల్యే అభ్యర్థి నాయుడు శిరీష రాణి. నేను పడుతున్న కష్టానికి నాకు సపోర్టుగా నిల్చున్న పామూరు నియోజకవర్గం ప్రజలకు, మహిళా సంఘాలకు, యువతకు పేరు పేరున ధన్యవాదాలు. అవినీతిమైనటువంటి సమాజాన్ని మేల్కొల్పడం కోసం చీకటి నుండి చీల్చుకొని వెలుగు రూపంలో వస్తున్న ఒక మహిళా అభ్యర్థినైన నాకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్న పార్టీ పెద్దలకు, మా అధ్యక్షులు వారు జేడి లక్ష్మీనారాయణకి ప్రత్యేక ధన్యవాదాలు అంటూ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచి పామర్రు గడ్డపై జై భారత్ జెండా ఎగరవేస్తా. తామరు నియోజకవర్గానికి ఒక మేనిఫెస్టో రూపొందించానని, నేను గెలిచాక నా మేనిఫెస్టోను 100% అమలు చేస్తానన్నారు.
జై భారత్.
మెజారిటీతో గెలిపించగలరని ప్రార్థన. నాయుడు శిరీష రాణి గారి టార్చ్ లైట్ గుర్తుకే, టార్చ్ లైట్ గుర్తుకే, టార్చ్ లైట్ గుర్తుకే. సార్వత్రిక ఎన్నికల్లో జై భారత్ ఇంటి ఆడపడుచు ప్రజల కష్టాలను ప్రజాసేవకురాలు.
పూలు కొనుక్కో, కూలి అమ్మ.
మెజారిటీతో గెలిపించగలరని ప్రార్థన. నాయుడు శిరీష రాణి గారి టార్చ్ లైట్ గుర్తుకే, నాయుడు శిరీషారాణి గారి టార్చ్ లైట్ గుర్తుపై మీ మొదటి ప్రాధాన్యతమైన ప్రార్థన. నాయుడు శిరీష రాణి గారి టార్చ్ లైట్ గుర్తుకే, నాయుడు శిరీష రాణి గారి టార్చ్ లైట్ గుర్తుకే, టార్చ్ లైట్ గుర్తుకే. సార్వత్రిక ఎన్నికల్లో జై భారత్ నేషనల్ పార్టీ పామర్రు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మన ఇంటికి టార్చ్ లైట్ గుర్తుకే, టార్చ్ లైట్ గుర్తుకే. పామర్రు నియోజకవర్గ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో జై భారత్ నేషనల్ పార్టీ పామర్రు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మన ఇంటి ఆడపడుచు, ప్రజల కష్టాలను తన కష్టాలుగా స్వీకరించే విద్యావంతురాలు, ప్రజాసేవకురాలు బరిలోకి దిగుతున్న నాయుడు శిరీషారాణి గారి టార్చ్ లైట్ గుర్తుకే.
మొలకలు నాటై పొలంలోనే పండిద్దాం మన గెలుపు ఫలాన్ని. చదువులు చదివై అడుగు వేసై.
పామర్రు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మన ఇంటి ఆడపడుచు, ప్రజల కష్టాలను తన కష్టాలుగా స్వీకరించే విద్యావంతురాలు, ప్రజాసేవకురాలు శ్రీమతి నాయుడు శిరీషారాణి గారి టార్చ్ లైట్ గుర్తుపై పార్టీ పామర్రు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మన ఇంటి ఆడపడుచు, ప్రజల కష్టాలను తన కష్టాలు గుర్తుకే. నాయుడు శిరీషారాణి గారి టార్చ్ లైట్ గుర్తుకే, టార్చ్ లైట్ గుర్తుకే, టార్చ్ లైట్. నాయుడు శిరీషారాణి గారి టార్చ్ లైట్ గుర్తుపై మీ మొదటి ప్రాధాన్యతమైన అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని ప్రార్థన. నాయుడు
అణగారిన వర్గాలకేదో చెయ్యాలని నినదిస్తున్నది నింగిని చేసుకొని కదిలిస్తున్నది పద పద పదండని. జై భారత్, జై భారత్, జై భారత్.
నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న నాయుడు శిరీషారాణి గారి టార్చ్ లైట్ గుర్తుకే మీ పవిత్రమైన ఓటు వేసి గెలిపించగలరని ప్రార్థన. మన ఓటు టార్చ్ లైట్ గుర్తుకే, గుర్తుకే, టార్చ్ లైట్ గుర్తుకే, టార్చ్ లైట్ గుర్తుకే, టార్చ్ లైట్ గుర్తుకే, టార్చ్ లైట్ గుర్తుకే.
అడుగులు వేస్తోంది, ఉరకలు వేస్తోంది, వాస్తవాలు చెబుతోంది. నువ్వేసిన ఓటే వచ్చేసిందని మన జై భారత్ పార్టీ, వచ్చేసిందని మన జై భారత్ పార్టీ.
పామర్రు నియోజకవర్గ ఓటర్ మహాశయులకు గుర్తుకే, టార్చ్ లైట్ గుర్తుకే, టార్చ్ లైట్ గుర్తుకే.
ప్రాణమంత పణం పెట్టి రాజకీయ వారసత్వం
అందుకుంటూ ముందుకు సాగుతున్న మాజీ సిబిఐ డైరెక్టర్ జేడి లక్ష్మీనారాయణ గారు ఏర్పాటు చేసిన జైదిగా బరిలోకి దిగుతున్న నాయుడు శిరీషారాణి గారి టార్చ్
మొలకలు నాటై పొలంలోనే పండి.
పామర్రు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మన ఇంటి ఆడపడుచు, ప్రజల కష్టాలను తన కష్టాలుగా స్వీకరించే టార్చ్ లైట్ గుర్తుకే, టార్చ్ లైట్.
టార్చ్ లైట్ గుర్తుకే. మొదటి ప్రాధాన్యతమైన అమూల్యమైన ఓటు వేసి అత్యంత మెజారిటీతో గెలిపించగలరని ప్రార్థన. నాయుడు టార్చ్ లైట్ గుర్తుకే ప్రార్థన. నాయుడు శిరీష రాణి గారి టార్చ్ లైట్ గుర్తుకే. నాయుడు శిరీష రాణి గారి టార్చ్ లైట్ గుర్తుకే. టార్చ్ లైట్ గుర్తుకే. టార్చ్ లైట్ గుర్తుకే. పామర్రు నియోజకవర్గ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో జై భారత్ నేషనల్ పార్టీ పామర్రు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మన ఇంటి ఆడపడుచు, ప్రజల కష్టాలను తన కష్టాలుగా స్వీకరించే విద్యావంతురాలు, ప్రజా సేవకురాలు శ్రీమతి నాయుడు శిరీషారాణి గారి టార్చ్ లైట్ గుర్తుపై మీ ముద్రాలు శ్రీమతి నాయుడు శిరీషారాణి గారి టార్చ్ లైట్ గుర్తుపై మీ మొదటి ప్రాధాన్యతమైన టార్చ్ లైట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా మన ఇంటి ఆడపడుచు, ప్రజల కష్టాలను తన కష్టాలు టార్చ్ లైట్ గుర్తుకే. టార్చ్ లైట్ గుర్తుకే.